హాయ్ అండి, నమస్తే. Welcome to Ammu kittu's World. ఈరోజు వీడియోలో స్వీట్ షాప్ స్టైల్లోని బాంబే కరాచీ హల్వాని ఎలా తయారు చేసుకోవాలో, అది కూడా ఇంట్లో ఉండే అన్ని దొరికే ఐటమ్స్తోనే చేయబోతున్నామండి. ఇలా ఒకసారి చేసి చూడండి, ఇంకా బయట అస్సలు కొనడానికి ఇష్టపడరు. ఈ హల్వా బయట కొనేలాగా రావాలంటే ఎలా తయారు చేయాలో చిన్న చిన్న టిప్స్తోని షేర్ చేశానండి ఈ వీడియోలో. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడటానికి ట్రై చేయండి. మరి ఇంకా లేట్ చేయకుండా ఈ హల్వాని ఎలా తయారు చేయాలో చూసేద్దాం పదండి. ముందుగా దీనికోసం ఒక కప్ వరకు కార్న్ఫ్లోర్ తీసుకున్నాను. కార్న్ఫ్లోర్ ఎంతైతే తీసుకున్నామో దానికి డబుల్ క్వాంటిటీలో పంచదారని తీసుకోవాలండి. ఇలా తీసుకున్న వాటిలోనే ఒక రెండు కప్పుల వరకు వాటర్ వేసేసి ఇదంతా ముందుగా కలిపి పెట్టుకోవాలి. ఒక కప్ కార్న్ఫ్లోర్కి రెండు కప్పుల వాటర్ వేసేసి ఇలా కలిపి పక్కన పెట్టుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు మనం ఎందులో అయితే ఈ హల్వా ప్రిపేర్ చేసిన తర్వాత వేస్తామో ఆ గిన్నెని స్టీల్ గిన్నె అయినా లేదంటే ఇలా గ్లాస్ జార్ అయినా ఏదైనా పర్లేదు, దానికి ఇలాగ నెయ్యిని ఇలా అప్లై చేసేసి అలాగే అడుగున డ్రై ఫ్రూట్స్ని కొంచెం ఇలా వేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇలా పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మందంగా ఉండే ప్యాన్ పెట్టేసుకోవాలి స్టవ్ మీద. ఇందులోనే ఒక స్పూన్ నెయ్యి వేసేసుకొని ఇందులోనే చిన్న చిన్నగా చాప్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్ మీ ఇష్టం అండి, ఏదైనా కూడా వేసుకోవచ్చు. నేను ఇక్కడ జీడిపప్పు అలాగే బాదంని చిన్న చిన్న ముక్కలుగా వేసి ఇలాగ కొంచెం దోరగా వేయించి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు అదే ప్యాన్లోనే రెండు కప్పుల వరకు పంచదార వేసుకోవాలి. అలాగే రెండు కప్పుల వరకు నీళ్లు వేసుకోవాలండి. కప్ మెజర్మెంట్ అనేది ఒకేలా ఉండేలా చూసుకోండి. కార్న్ఫ్లోర్కి డబుల్ క్వాంటిటీ షుగర్, ఇది మాత్రం మర్చిపోవద్దండి. ఇప్పుడు ఈ పంచదార అంతా కరిగిన తర్వాత ముందుగానే రెడీ చేసుకున్న ఈ కార్న్ఫ్లోర్ మిక్స్ని మరొకసారి ఇలా కలిపేసుకొని కరిగిన ఈ పంచదార సిరప్లో వేసేసుకోవాలి. కొంచెం వేసేసుకొని గెరటితో ఒకసారి కలిపేసుకొని మిగిలిన మిశ్రమాన్ని కూడా వేసేసుకోవాలండి. ఇలా వేసేసుకున్న తర్వాత కంటిన్యూస్గా కలుపుకుంటూ మీడియం ఫ్లేమ్లోనే ఈ హల్వాని ప్రిపేర్ చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టారంటే అడుగంటేస్తుందండి. చూసారు కదా, ఇలా ట్రాన్స్పరెంట్గా కొంచెం మారుతూ ఉంది కార్న్ఫ్లోర్ అనేది. అప్పుడు ఇందులోనే ఒక పావు స్పూన్ వరకు నిమ్మప్పు వేసానండి. ఈ నిమ్మప్పు వేయడం వల్ల హల్వా అనేది బయట కొన్నట్టే టేస్ట్ వస్తుంది. మీ దగ్గర నిమ్మప్పు లేకపోతే కొంచెం లెమన్ జ్యూస్ అలాగే చిటికెడు సాల్ట్ వేసుకోండి. అలాగే కొంచెం ఇలాచీ పౌడర్ కూడా వేసేసుకొని మనం ముందుగానే వేయించుకున్న ఈ డ్రై ఫ్రూట్స్ని కూడా వేసేసుకొని అలాగే ఇందులోనే ఒక మూడు నాలుగు స్పూన్ల వరకు నెయ్యి పడుతుందండి. నెయ్యిని కూడా ఒకేసారి వేయకుండా వీడియోలో చూపిస్తున్నట్టు మధ్య మధ్యలో ఒక్కొక్క స్పూన్ వేసుకుంటూ కలుపుకోవాలి. మీకు నచ్చితే ఇలా ఫుడ్ కలర్ కూడా యాడ్ చేసుకోండి. ఫుడ్ కలర్ అనేది పూర్తిగా ఆప్షనల్. ఇలా వేసుకున్న తర్వాత మరొకసారి ఒక స్పూన్ వరకు నెయ్యి, అలాగే మీకు నచ్చితే వాటర్ మిలన్ సీడ్స్ కూడా వేసుకోవచ్చండి. వేసుకొని ఇలాగా మధ్య మధ్యలో నెయ్యిని వేసుకుంటూ బాగా కలుపుకోవాలి. ఈ ప్రాసెస్ అప్పుడు స్టవ్ని మాత్రం సిమ్లోనే పెట్టి చేయాలండి. ఇక్కడ నేను ఫోర్ స్పూన్స్ వరకు నెయ్యి వేశాను. ఇలా వేసుకుంటూ కలుపుకుంటూ వస్తే ఈ కార్న్ఫ్లోర్ మిక్స్ అనేది ట్రాన్స్పరెంట్గా తయారయ్యి మంచి గ్లాజీ స్ట్రక్చర్ వస్తుందండి. చూసారు కదా, ఇలా నెయ్యి అనేది కొంచెం వదిలేసి అలాగే మనం రెడీ చేసుకున్న హల్వా అనేది ప్యాన్ నుంచి సెపరేట్ అవుతూ ఉంటుందండి.
ఇలా వచ్చిందంటే మనకి హల్వా అనేది రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు స్టవ్ ఆపేసి ముందుగానే ప్రిపేర్ చేసుకున్న బౌల్లో ఇదంతా ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. వేసేసుకొని ఇలాగా ఇలా ఒక స్పూన్ తీసేసుకొని ఫోర్ సైడ్స్ కూడా ఈక్వల్గా కొంచెం సర్దేసుకోవాలండి. ఇలా చేసిన తర్వాత పైన కూడా కొంచెం నచ్చితే మీకు డ్రై ఫ్రూట్స్ని ఇలా వేసేసుకొని ఈ బౌల్ని ఒక టూ అవర్స్ పాటు పక్కన పెట్టేసేయండి. ఫ్యాన్ కింద ఇదంతా కూడా పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే డిమోల్డ్ చేసుకోండి. చూసారు కదా, ఇక్కడ నేను టూ అవర్స్ తర్వాత చూపిస్తున్నాను, మంచిగా సెట్ అయిపోయింది. పూర్తిగా చల్లారిపోయిందంటే ఈజీగా ఉంటుందండి, డిమోల్డ్ చేయడానికి కూడా కష్టపడాల్సిన పనేం లేదు. ఇంకేముంది, పీసెస్ కింద కట్ చేసేసి ఎంజాయ్ చేయడమేనండి. చూసారు కదా, చాలా తేలిగ్గా అయిపోయింది ఈ హల్వాని. మీరు కూడా ఈసారి స్వీట్ షాప్లో కొనకుండా ఇంట్లోనే ట్రై చేయండి. ఇంకా ఎప్పుడు కూడా బయట కొనడానికి అస్సలు ఇష్టపడరండి. టేస్ట్ మాత్రం సేమ్ టు సేమ్ అలాగే ఉంటుంది. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే ఈ రెసిపీని మీరు ట్రై చేసిన తర్వాత మీకు ఎలా కుదిరిందో కూడా నాకు కమెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి మరిన్ని సింపుల్ అండ్ క్విక్ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.